ఎన్టీఆర్ జిల్లాలోని మిరప రైతుల్ని నల్లిపురుగు నలిపేస్తోంది. నివారణకు రైతులు మందులకు వేల రూపాయలు ఖర్చు చేసినా ఫలితం లేకుండా పోతోంది. రోజు మార్చి రోజు మందులు కొడుతున్నా ప్రయోజనం ఉండటం లేదు. పంట ప్రస్తుతం పూత కాయ దశలో ఉంది. నల్లి పురుగు వల్ల దిగుబడి తగ్గడంతో పాటు ఇకపై ఈ పంట సాగు చేయడం కూడా కష్టం అంటున్న రైతులతో మా ప్రతినిధి కృష్ణమనాయుడు ముఖాముఖి.
ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు నియోజకవర్గాల్లో ఎక్కువగా ఈ కాలంలో ఈ మిరప పంటను వేస్తారు. మిరప పంటలో ఎక్కువగా ఇప్పుడు నల్లి సమస్య తీవ్ర రూపం దాల్చింది. ఎన్ని డబ్బులు పెట్టి ఈ నల్లి సమస్యకి మందులు వాడుతున్నా కూడా నయం కావట్లేదని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో కొంతమంది రైతులు ఉన్నారు. మనం అనిగండ్లపాడులో ఉన్నాము. ఆ రైతులతో మాట్లాడదాం, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఎప్పటి నుండి అన్నది అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి, మీ పేరేంటి, ఎన్ని ఎకరాలు మీరు ఈ పంట వేశారు, ఎంత సమస్య ఉంది?
5 ఎకరాలు పంట వేసినామండి. అయితే ఇది 4 సంవత్సరాల నుంచి ఈ సమస్య బాగుంది. ఈ 4 సంవత్సరాల నుంచి నల్లి పెట్టిన పెట్టుబడి ఎకరానికి 1,30,000 దాకా పెట్టుబడి అవుతుంది. అయినా కానీ ఏది ఆర్థికంగా దెబ్బతిన్నా కానీ గోల్డ్ లోన్ పెట్టి మొత్తం అన్నీ పెట్టి పెట్టుబడులు పెట్టినా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టిన పెట్టుబడి రావట్లేదు. దీనివల్ల మా గవర్నమెంట్ పరంగా ఏమైనా ఆర్థిక సహాయం అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. రైతుల పరంగా అనేక ఇబ్బందులు పడుతున్నాం, నష్టపోతున్నాం. ఈ నష్టాన్ని కొద్దిగా గవర్నమెంట్ వారు ఆదుకోవాలనుకుంటున్నాం.
అయితే వ్యవసాయ శాఖ అధికారులు ఏమైనా వచ్చి దీనికి ఏమైనా పరిష్కారం చెప్పారా? ఎందుకు పిచికారీ మందులు వాడినా కూడా తగ్గట్లేదని తెలుస్తుంది?
వ్యవసాయ అధికారులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. అయినా కానీ ఎన్ని మందులు కొట్టినా కానీ ఇది కంట్రోల్ అవ్వట్లేదు. అయితే మందుల కంపెనీ వాళ్ళు ఏమంటున్నారంటే నల్లికి మందు లేదు అసలు మెయిన్. మరి నల్లి మందు లేకపోవడం వల్ల ఎన్ని మందులు కొట్టినా కానీ 3 రోజులు విడిచి 3 రోజులు కొడుతూనే ఉన్నాం. అయినా కానీ ఈ నల్లి అనే ఉధృతి అనేది ఆగట్లేదు. దీనివల్ల ఈ పంట బాగా నష్టపోతున్నాం.
అయితే మీరు చెప్పండి, ఇప్పుడు నల్లి సమస్య ఒక పంటలో ఉందనుకోండి, ఒక పొలంలో, సో పక్క పొలాలకు కూడా ఏమైనా పాకుతుందా? ఈ నల్లి ఆ పంటని నాశనం చేసేటప్పుడు ఎట్లా మారుతుంది పంట?
ఈ నల్లి అనేది ఆకు అడుగు భాగంలో చేరి పూతని ఈ ఆకుని మొత్తం రసం పీల్చేసి ఈ చేలో అయిపోయిన తర్వాత రసం పీల్చడం వేరే చేలోకి వ్యాప్తి చెందుతుంది. దీనివల్ల ఈ పైరు గిడిసబారి పూత రావటం కానీ ఇవన్నీ ఏమి లేకుండా కాపు పూత పిందె ఏమి లేకుండా ఇగో ఇట్లా ఏమి లేకుండా అయిపోయింది. ఎకరానికి ఈ సంవత్సరం 5 నుంచి 6 క్వింటాల కన్నా ఎక్కువ దిగుబడి ఇచ్చే అవకాశాలు లేవు. ఈ నల్లి ఉధృత వల్ల ఏ మందులు కొట్టినా ఎటు ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి కొట్టినప్పుడల్లా 2500 నుంచి 3000 రూపాయలు ఖర్చు వస్తుంది. అది 2-3 రోజులు ఉపశమనమే, తర్వాత ఏమి ఉండలేదు, మళ్ళీ ఎప్పటాలుగానే ఉంటుంది. ఇది పోవట్లేదు ఈ నల్లి. ఇంకా మిర్చి సాగు చేయటం చాలా కష్టమైన తరంగా ఉంది. దీనికి గవర్నమెంట్ ఇన్పుట్ సబ్సిడీ అని ఏదన్నా ఆదుకుంటే రైతులు తప్ప వేరే ఆలోచన లేదు. ఎకరానికి వచ్చేసి 1,50,000 నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ ఇంకా భార్య మెడలో బంగారం కానీ ఇలాంటివి మొత్తం పెట్టి అప్పులు తెచ్చి పొలాలు క్రాప్ లోన్లు పెట్టి అన్నీ తెచ్చి పెట్టుబడి పెట్టినాం. ఈ పెట్టుబడి కూడా ఇప్పుడు వచ్చే ఆస్కారం లేదు. ఎకరానికి 5 క్వింటాలంటే ఇప్పుడు రేటు కూడా 15,000, 14,000, 13,000 అంటున్నారు. ఈ 5 క్వింటాలకి ఏమొస్తాయి? 60-70 వేలు వస్తాయి ఎకరానికి. కోత కూలి కూడా కోత కూలే వచ్చేటట్టుంది ఇప్పుడు ఈ పంట పోతే. కోత కూలీలకే సరిపోతుంది. ఇంకా కింద మందులు, పై మందులు, కలుపు కూలీలు, అరక దున్నుడు ఈ మొత్తం నష్టం వచ్చేటట్టుంది. ఎకరానికి వచ్చేసి ఒక్కొక్క రైతుకి 1,50,000 నష్టం వచ్చేటట్టుంది. సవిసూచే గుణం ఉంది.
అయితే ఈ నల్లి అన్నది పంట చాలా తక్కువగా, మొక్క తక్కువగా ఉన్నప్పుడే, చిన్నగా ఉన్నప్పుడే వస్తుందా, లేదా పంట ఇది వచ్చిన తర్వాత, అంటే మిర్చి వచ్చిన తర్వాత వస్తుందా? ఎప్పుడు వస్తుంది ఈ సమస్య ప్రధానంగా?
ఇది బాగా ఏపుగా కాపు పూత పిందె గోడ అంతా కాపు టయానికి వచ్చే టయానికి వచ్చేస్తుంది నల్లి. అది ఇంక వచ్చేసిన తర్వాత పూత పిందిగా మారటం అనేది లేదు. ఇంకా ఆ పూతను కూడా రాల్చేస్తుంది శుభ్రంగా. వచ్చిన పూతను వచ్చినట్టు రాల్చేస్తుంది, నాకేస్తుంది. ఆకు అడుగు భాగం జరిగి ఆకులు కూడా ఇట్లా ముడసకపోతున్నాయి. అది ఏ మందు వాడినా సస్య రక్షణ చర్య ఏది చేపట్టినా కానీ ప్రయోజనం లేదు, వృధా. అసలు ఏ మందులు పనిచేయట్లేదు.
నేను 10 ఎకరాలు మిర్చి తోట వేసినాను. వేసి కౌలుకు తీసుకొని అయితే ఏదైతే మామూలుగా 10 ఎకరాలు వేసా. ఏ మందు కొట్టినాక కూడా ఎకరానికి 2500 నుంచి 3000 అవుతుంది. నల్లి ప్రభావం బాగా పడది. కాకపోతే రైతులు అనేది తగ్గించినాక కూడా అది మార్కెట్ అనేది నిలబట్టలేదు. అసలు మార్కెట్ బాగా తక్కువలో కొంటున్నారు. ఒక రోజు ఉంది, ఒక రోజు కొంటలేదు. అయితే ఇప్పుడు ఈ మిరపతోట నల్లి ప్రభావం అనేది జనం చాలా మంది భయపడి కొంతమంది రైతులు అసలు వేయలేదు మిరపతోటలో. వేసిన వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పడుతుంది ఈ నల్లి వల్ల. ఎకరానికి 2 లక్షలు టిక్కెల్లో పడేసరికల్లా 2 నుంచి 2.5 దాకా అవుతుంది. కౌలు అయితేమి, కోత కూలు అయితేమి, పై మందులు అయితేమి, కింద మందులు అయితేమి, బలం మందులు అయితేమి అన్నీ 2 నుంచి 2.5 దాకా అవుతుంది. అప్పులు తీసుకొచ్చి ఈ పంటలో తీరుద్దాం, ఈ పంటలో తీరుద్దాం అంటే ఎప్పటికి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే మామూలుగా లో బడ్జెట్ అయిపోతుంది పంట పండక. అందుకని కొద్దిగా గవర్నమెంట్గా కూడా ఇసమెంట్ వాటికి కొద్దిగా పరిష్కారం అనేది చూపియాలా. పండిన పంట గిట్టుబాటు ధర అయ్యేటట్టుగా వాళ్ళు కొనుగోలు చేయాలా. రైతులు ఇంకా దివాలు తీసాక రైతే మంచాన పడితే దేశానికి అన్నం పెట్టేవాళ్ళు ఉండరు. అందుకని రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ వీటికి కొద్దిగా ముందు చూపు చూసుకుంటా వీటిని కొద్దిగా రైతులకి అండగా ఉంటే బాగుంటుందని నా ఆలోచన.
మేము 15 ఎకరాలు మిర్చి సాగు చేస్తూ ఉంటాము. దానిలో ప్రతి సంవత్సరం దిగుబడి పోయిన సంవత్సరం 20 క్వింటాలు, ఈ సంవత్సరం 15 క్వింటాలకు వచ్చింది. ఖర్చు ప్రతి సంవత్సరం 2 లక్షలు, 2,50,000 రూపాయలు.
మార్కెట్ ధర బాగా పడిపోతుంది. మార్కెట్ ఇంతకుముందు 20,000 అమ్మేది, ఇప్పుడు 12,000 13,000 అమ్ముతుంది. దానివల్ల మాకు గిట్టుబాటు కావట్లేదు. ఇలానే 5-6 సంవత్సరాలు కొనసాగితే రైతులందరూ మిర్చి మానేయటానికి సిద్ధంగా ఉన్నారు. దీనివల్ల కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. కెమికల్స్ వాడొద్దని చెప్తున్నారు. కెమికల్స్ వాడడం మిర్చి పండట్లేదు. దానివల్ల మనకి ధరలు విపరీతంగా 20,000 అమ్మింది, నిన్న అమ్మొచ్చాను 13,000 లెక్క అమ్మొచ్చాను. నిన్న 150 క్వింటాలు 13,000 లెక్క అమ్మొచ్చాను. అదే మిర్చి 20,000 అమ్మితే మాకు గిట్టుబాటు ధర అవుద్ది. ముఖ్యంగా మాకు ఇప్పుడు ఇక్కడ నల్లి ప్రాబ్లం ఒకటి, నల్లి నుంచి ఎక్కువ ఖర్చు పే చేయాల్సి వస్తుంది. దానికి కొంచెం శాస్త్రవేత్తలు కూడా ఏదన్నా మందుని కనిపెట్టి రైతులను ఆదుకోవాలని.
కాలువలకి సకాలంలో నీళ్లు వచ్చి పంటలు వేసుకుందాం అనుకున్నటువంటి రైతులకు పంటలు వేసుకున్న తర్వాత ఈ నల్లి యొక్క సమస్య అధికంగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టుబడి పెట్టినది కూడా కనీసం రావడం లేదని, దీనికి ఏదైనా ఒక పరిష్కారం చూపాలి, ప్రభుత్వం కూడా సాయం చేయాలని కూడా రైతన్నలంతా కోరుతున్నారు. కెమెరామెన్ కోటితో కృష్ణంనాయుడు, ETV news, అనిగండ్లపాడు నుంచి.